నా తెలంగాణ కోటి రతనాల వీణ అని గొంతెత్తి చాటిన దాశరథి కృష్ణమాచార్యులు నడయాడిన నేల. బంజరు భూముల్ని సస్యశ్యామలం చేస్తూ భరతమాత ఆకలి తీర్చే గోదావరి, కృష్ణ, మంజీరా, పాలేరు, ప్రాణహిత లాంటి జీవనదులు ప్రవహించే నేల. నల్లమల్ల అడవులు, కుందుర్గు కొండలు, బొగత జలపాతం లాంటి ప్రకృతి సౌందర్య ప్రతీకలు కలిగిన నేల. కాకతీయుల నుండి ఆసఫ్ జాహీల వరకు అనేక సామ్రాజ్యాలకు కేంద్రంగా నిలిచిన నేల మన తెలంగాణ. తెలంగాణ అంటే ఒక రాష్ట్రం కాదు. తెలంగాణ అంటే ఒక రాష్ట్రం కాదు. తెలంగాణ అంటే ఒక సంస్కృతి, ఒక సభ్యత, ఒక అత్యద్భుతమైన జీవన విధానం. దశాబ్దాల పోరాట ఫలితంగా, వందలాది త్యాగధనుల బలిదానాల ఫలితంగా 2014 జూన్ 2న ప్రత్యేక తెలంగాణగా ఆవిర్భవించిన ఈ నేల పసిడి పంటల పుణ్యభూమి. కాకతీయుల కాలంలో నిర్మించిన రామప్ప దేవాలయం, గోల్కొండ కోట, చార్మినార్ భవ్యత తెలంగాణ పురాతత్వ చరిత్రకు నిదర్శనాలు. ఆధునిక తెలంగాణ నేడు టెక్నాలజీ, ఆరోగ్యం, విద్యారంగంలో విశేష పురోగతి సాగిస్తోంది. హైదరాబాద్లోని IT hub, Cyberabad లాంటి కేంద్రాలు డిజిటల్ భారత్కి ముఖచిత్రంగా నిలుస్తున్నాయి. దేశానికి అత్యధిక IT ఆదాయాన్ని సంపాదించి పెడుతున్న నగరాల్లో హైదరాబాద్
మూడో స్థానంలో ఉంది.
ప్రభుత్వం చేపట్టిన పలు సంక్షేమ పథకాలతో తెలంగాణ రాష్ట్రం ప్రగతి పథంలో పరిగెత్తుతోంది. సాంస్కృతిక విశిష్టతలైన బోనాల పండగ, బతుకమ్మ వేడుకలు, పల్లకి సేవలు, ఊరేగింపులు, గ్రామీణ ప్రాంతాల్లో జరుపుకునే విభిన్న సాంప్రదాయ పర్వదినాలు తెలంగాణను ఒక ప్రత్యేక సాంస్కృతిక రాష్ట్రంగా ప్రపంచ ప్రజల ముందు నిలబెట్టి వారి మన్ననలు పొందుతుంది. సమ్మక్క సారలమ్మ జాతర తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి పొందింది. ఇక భాషాపరంగా తెలంగాణ ఉచ్చారణ తెలంగాణకే ప్రత్యేకమైన పలుకుబడి. ఆ పదప్రయోగం తెలుగు భాష మాధుర్యాన్ని పెంచుతున్నాయి.
Palkuriki Somanathudu, Kaloji Narayanarao, doctor C Narayana Reddy, Dasarathi, Goreti Venkanna, Alisetti Prabhakar, Andesri లాంటి కవులు, వాగ్గేయకారులు తమ సాహిత్యంతో, కవిత్వంతో తెలంగాణ సాహిత్య సంపదను సుసంపన్నం చేశారు. ఇక వంటకాల రకాలను పరిశీలిస్తే ప్రతి ఒక్కరికి నోరూరక తప్పదు. హైదరాబాదీ బిర్యానీ, సిరిసిల్ల చేపల పులుసు, సగ్గుబియ్యం అప్పాలు, జొన్న రొట్టె, సకినాలు, గారెలు, గటుక, సర్వపిండి లాంటి వంటకాలు తెలంగాణ రుచులకు పెట్టింది పేరు. 1,12,077 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి దాదాపు 4 కోట్ల జనాభా కలిగిన తెలంగాణ రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో అగ్రస్థానంలో ఉంది. తెలంగాణ విస్తీర్ణంలో 24% అడవులున్నాయి. అంటే సుమారుగా 26,904 చదరపు కిలోమీటర్లు అన్నమాట. పచ్చని అడవులతో భూభారత్కి హరితహారం తొడుగుతున్న నేల ఈ తెలంగాణ. ఇక్కడి అబ్బురపరిచే ఇంజనీరింగ్ అద్భుతం. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆధునిక తెలంగాణ దార్శనికతను పరవళ్లు తొక్కుతూ ప్రపంచానికి చాటుతోంది. కాళేశ్వరంతో పాటు Nagarjuna Sagar, Sriram Nagar, Nettempadu lift irrigation project, Krishna ముంపు ప్రాజెక్ట్ లాంటి ప్రముఖ నీటి ప్రాజెక్టులు తెలంగాణను సస్యశ్యామలం చేస్తున్నాయి. లక్షలాది ఎకరాల భూదాహాన్ని తీర్చి అన్నం ముద్దల్ని వరంగా అందిస్తున్నాయి. జల్ జంగల్ జమీన్ నినాదంతో ఆదివాసుల హక్కుల కోసం పోరాటం చేసిన కొమరం భీం పాదముద్రలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైన వీరుల స్మృతులు ఇంకా తాజాగానే ఉన్నాయి. తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ. తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ, ఉద్యమాల కోట. ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావ వేడుకల్ని మహారాష్ట్రలోని గవర్నర్ సన్నిధిలో వారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం తెలంగాణ ప్రజలందరికీ ఎంతో గర్వకారణం. ఈ ఆవిర్భావ వేడుకల సందర్భంగా గవర్నర్ గారికి, మహారాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై హింద్.